అనేటువంటిది ఇంకా మిగతా ఎక్కడా మనం చూడలేం. అంటే మనం కూర్చుంటే మోకాళ్ళ వరకు చేతులు అందటం కాదు, నుంచున్నా కూడా చేతులు జాచితే మోకాళ్ళ వరకు ఉండేటువంటి విధానాన్ని మనకి ఆజానుబాహుత్వం అంటారు. అదిగోండి అటువంటి ఆజానుబాహుడు. ఇక దాని గురించి రూపం గురించి చెప్పాలయ్యా అంటే చంద్రవత్ ప్రియదర్శన, చంద్రుడిలాగా అందరికీ ఆనందాన్ని అందించేటువంటి వాడు రామచంద్రమూర్తి. ఆయన సౌందర్యం అంతా ఇంత అని చెప్పలేము, ఎంతో ఉన్నది. శతకోటి మన్మధాకార అన్నట్లుగా 100,000 కోట్ల మన్మధులకి యొక్క అందం ఎంతైతే ఉందో అంత అందం కలిగినటువంటి వాడు రామచంద్రమూర్తి.
కానీ అక్కడ ఈ అందం అనేటువంటి దాని గురించి చెప్పేటప్పుడు శంకరాచార్యుల వారు చెప్తారు, ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం. ఆయనే నోరు వెళ్ళబెట్టుకుని చూస్తున్నాడు సీతమ్మ వారిని అంటుంటే మరి ఈవిడ అందమైందా ఆయన అందమైన వాడా?
ఆయన నోరు వెళ్ళు పెట్టుకునేటువంటి గుణం మా రాముడికి కాదండి.
సీతమ్మ వారు ఆయన మీరు ఇంత చెప్పారు, ఇంత చెప్పారు.
ఎవరిని చూసినా కూడా అలా నోరు వెళ్ళబెట్టేటువంటి గుణం మా రాముడి చంద్ర దగ్గర లేదు.
అలాగా
ఎంతటి అందగత్తె వచ్చినా సరే ఆయన అలా ఉండేటువంటి వాడే తప్ప.
అయ్యా ఇప్పుడు శంకరాచార్యుల వారు చెప్తున్నారండి, అనంగతంత్రం అనంగతంత్రం అని అంటున్నారు ఆయన.
అయ్యా అది వారి భావన కావచ్చేమో.
అంటే ఏమిటి, అలాగా అంత ఆయన్ని కూడా మోహింపజేస్తుంది కదా అలాంటి అందం. ఇప్పుడు ఇంకొకటి చెప్తారు, ఎట్లా అంటే చాలామంది ఆసంసారం వితతమఖిలం వాంగ్మయం యద్విభూతి. లోకంలో బ్రహ్మ సరస్వతులు వాళ్ళిద్దరూ మంచి జంట అంటాం. సరస్వతీదేవిని చూసి బ్రహ్మదేవుడు ఆయన చాలా మా భార్య చాలా అందమైనది అని చెప్పి సరస్వతీదేవి మీద ఆయన మోహపడుతున్నాడు అంటే, సరస్వతీదేవికి అటువంటి ఒక అందాన్ని ఇచ్చింది ఎవరు అని అంటే ఈ లక్ష్మీదేవే, సీతమ్మవారే. ఈ సీతమ్మవారి వల్లనే సరస్వతీదేవికి అలాంటి అందం వచ్చిందట. ఆసంసారం వితతమఖిలం వాంగ్మయం యద్విభూతి యద్భ్రూభంగాత్ కుసుమధనుష కింకరో మేరుధన్వా. పరమశివుడు చాలా గొప్పవాడు, మంచి ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడు. అలాంటి వాడు పార్వతీదేవి అంటే చాలా ప్రేమ ఆయనకి. ఎందుకంత ప్రేమ ఏర్పడింది పరమశివుడికి అనంటే, మేరుధన్వ కింకరహ పుష్పధన్వనః. పుష్పధన్వ అంటే మన్మధుడు పుష్పధనుస్సు కలిగినటువంటి వాడు. పుష్పధనుస్సు కలిగినటువంటి మన్మధుడికి కింకరో మేరుధన్వ, పరమశివుడు కింకరుడయ్యట. ఎలాగా అంటే పార్వతీదేవి మీద మోహంతో. అంటే ఒక పార్వతీదేవి మీద పరమశివుడికి మోహం కలిగిందంటే మన్మధుడి బాణం పనిచేసింది అని అర్థం. కనుక అలాంటి ఒక గొప్పతనం పార్వతీదేవికి కలిగిందంటే అది కూడా ఈవిడ వల్లే.
అయ్యా మొత్తం ఏదున్నా కూడా మాదే అయ్యా
కింకరో వినండి వినండి, నేను చెప్పింది కాదు, నేను చెప్పిన మాట కాదు కదా, నా సొంత మాటలైతే మీరు కొట్టేయచ్చు, పూర్తిగా వినండి.
అయ్యా
ఆసంసారం వితతమఖిలం వాంగ్మయం యద్విభూతి యద్భ్రూభంగాత్ కుసుమధనుషః కింకరో మేరుధన్వా యస్యాం నిత్యం నయనశతకైః ఏకలక్ష్యో మహేంద్రః పద్మే తాసాం పరిణతిరసౌ భావలేశైస్త్వదీయైః. ఆ అమ్మవారు అలా కడగంటి చూపుతో ఎవరినైతే చూస్తుందో ఆ చూసేటువంటి వాళ్లలో లక్ష్మీకళ ఉట్టిపడుతుంటుంది. ఎవరిలో లక్ష్మీకళ ఉట్టిపడుతుందో వాళ్ళని చూస్తే మోహం మనకు కలుగుతుంది. అంటే ఆవిడంత అందమైనది, ఆవిడ చూపులకే అంత శక్తి ఉంటే, ఆవిడ చూపుల వల్లనే సరస్వతీదేవికి బ్రహ్మదేవుణ్ణి వశం చేసుకున్నంత గొప్పతనం వచ్చింది. ఈవిడ చూపు వల్లనే పార్వతీదేవికి పరమశివుణ్ణి వశం చేసుకునే శక్తి వచ్చింది. ఈవిడ చూపు వల్లనే శచీదేవికి ఇంద్రుణ్ణి వశం చేసుకునేటువంటి శక్తి వచ్చింది. ఇంకా అమ్మా నీ గొప్పతనం, నీ కంటి చూపులకే ఇంత గొప్పతనం ఉంటే ఆవిడకి ఎంత గొప్పతనం ఉంటుంది. కనుక ఆవిడ అందం ఎలాంటిది అని అంటే ఆయన్ని కూడా అలాగా అనంగతంత్రం అలా నోరు వెళ్ళబెట్టుకుని చూసేట్లుగా చేస్తుందన్నమాట.
చెప్తాను
కనుక ఆయన సౌందర్యం గొప్పదా, ఈవిడ సౌందర్యం గొప్పదా అంటే మీరు చెప్పిన తనుహు అంటే ఆ సౌందర్యం ఆవిడదే, అందం అంటే ఆవిడదే, రాముడిది కాదు.
అయ్యా అయ్యా మీరు పక్కన వాళ్ళు మాట్లాడిస్తే మాట్లాడతామండి. అయ్యా అందం అని చెప్పేసి అమ్మవారిదని చెప్పన్నారు, కానీ ఇందాక శివుడి గురించి చెప్పాడు. ఆ శివుడు కూడా నిత్యం కూడా ఎవరిని ఆనందంగా చేసుకుంటుంటాడయ్యా అంటే ఆ రాముణ్ణే స్మరిస్తూ ఆనందంగా ఉంటాడు. ఆవిడ పార్వతిని చూచినా సరే, పార్వతి ఆయన్ని చూచినా సరే, ఈయన నిత్యం కూడా ఆనందపడేది ఎవరినయ్యా అంటే రాముణ్ణి హృదయంలో నింపుకున్నటువంటి వాడు ఈయన. అలాగే ఇంద్రాది దేవతలందరూ కావచ్చు, లేకపోతే బ్రహ్మ కావచ్చు, మొదలైనటువంటి వారందరూ కూడా ఈయన యొక్క అనుగ్రహం వల్లే తమ పదవుల్ని పొందారు, తమ విధానాన్ని పొందారు. అయినప్పటికీ కూడా రామచంద్రమూర్తికి మించినటువంటి సౌందర్యవంతుడు ఇంకొకడు లేదు. ఎందుకయ్యా అంటే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అన్నట్లు కూడా ఇక్కడ అయ్యా అక్కడ అదే స్వామి చెప్పనివ్వండి.
అంటే పుంసాం మోహన.
ఇక్కడ పుంసాం అంటే కేవలం పురుషులకే మోహం కలిగిస్తాడంటే కాదు. మనకి వేదాంత శాస్త్రంలో చూస్తే సమస్త ప్రకృతి మొత్తం స్త్రీప్రాయము, భగవంతుడు ఒక్కడే పురుషప్రాయం. కాబట్టి అటువంటి వారందరికీ కూడా ఆనందాన్ని అందించేటువంటి వాడు, అందరికీ కూడా రమించువారెవరురా రఘుత్తమానిను వినా అన్నట్లుగా రాముడి కన్నా ఆనందాన్ని పందించేవాడు, ఆనందంగా అందంగా ఉన్నటువంటి వాడు మరొకడు లేడు. కాబట్టి ఈవిడ వరించిందయ్యా అంటే ఆయనకు ఆ గుణం ఉండబట్టే కదా, కన్యా వరయతే రూపం అని చెప్పేసి ఉంది కదా. కాబట్టి ఆవిడ వరించిందయ్యా అంటే ఈయనకి రూపవంతుడే కదా.
ఇంకొకటి చెప్తాను. అమ్మవారి అందం గురించి చెప్పాలి కనుక పోతన గారు చెప్పారు, మనకి లోకంలో ఎవరైతే ప్రధానమో ప్రధానమైన వాళ్ళని చెప్పి ఆ ప్రధానమైన వాళ్లతో ఉండేటువంటి వాళ్ళని అప్రధానంగా చెప్తారు. అంటే రాముడు వెళ్ళాడు అడవులకి అంటే రాముడితో లక్ష్మణుడు వెళ్ళాడు, రాముడితో సీతమ్మ వెళ్ళింది అని అంటే రాముడు వెళ్ళడం ప్రధానం, రాముడితో వెళ్ళినటువంటి లక్ష్మణుడు అప్రధానం, సీతమ్మ అప్రధానం. కనుక సహా అనేటువంటి ఒక మాట సంస్కృతంలో చెప్తే కూడి, ఒక వాళ్లతో కూడి అని అంటే ఆయన ఆ కూడు ఎవరైతే కూడించుకున్నారో వాళ్ళు గొప్పవాళ్ళు తప్ప మిగతా వాళ్ళు కాదు. మనకి చక్కగా పోతన్న గారు ఒక పద్యం చెప్పారు. మెరుపు చెంగటనున్న మేఘంబు కైవడి నువిద చెంతనుండ వెలుగువాడు అనుకోండి ఏదో పద్యం.
అయ్యా
అక్కడ చెప్పేటప్పుడు పోతన్న గారు అంటారు, మెరుపు చెంగటనున్న మేఘంబు కైవడి అంటే మెరుపు పక్కన ఉండేటువంటి మేఘము అని మెరుపుకి ప్రాధాన్యత ఇచ్చి మెరుపుకి పక్కన ఉండేటువంటి ఆ రాముణ్ణి అప్రధాన్యం చేశారు.
ఇందాకే చెప్పుకున్నామండి, మేఘం లేకపోతే మెరుపు లేదు అన్న.
కాదండి, అక్కడ పోతన గారు చెప్పినటువంటి వాడ మెరుపు ఉంటేనే మేఘం కనిపిస్తుంది అన్నారు.
పోతన గారు చెప్పవచ్చండి, కానీ రెండు పరస్పర సంబంధం కలిగినటువంటి, అది ఉండాలంటే ఇది ఉండాలి, ఇది ఉండాలంటే అది ఉండాలి. కాబట్టి అందం ప్రకారం చూసినా సరే ఇద్దరూ కూడా సమానమైనటువంటి అందమైనటువంటి వారే.
మీకు ఇంకో విషయం చెప్పాలంటే మేఘం ఎందుకు చెప్పండి,
మరి ఇప్పుడు మీరే చెప్పారు కదా స్వామి.
వినండి. మేఘం ఎందుకు అంటే